మామ బస్ దిగిన వెంటనే ఒక ఆయన అస్సాం పంపించేసిన. కాంచీపురం బస్ ఎక్కిపోయి వేరే బస్సు ఎక్కిచ్చేసిన. బస్సు దిగిన వెంటనే మొదలైంది నాకు అస్సాంలో. సరేలే కానీ నేను ఎక్కడున్నాను చెప్పలేదు కదా, ఇప్పుడు ఆ మహాబలిపురంలో అయితే ఉండా. మహాబలిపురంలోనే పెద్ద కేవ్ టెంపుల్ ఇది. వచ్చి పంచపాండవ మండపం అంటారు. సింగిల్ రాయి పైన అయితే దేవతల బొమ్మలన్నీ చెక్కేసి ఉండారు. మహాబలిపురము రాతి శిల్పాలకైతే ప్రసిద్ధి.
టికెట్ అయితే తీసుకున్నారా?
లోపలికి ఎంటర్ అవ్వాలంటే టికెట్ అయితే తీసుకున్నా, నలభై రూపాయలు అయితే తీసుకున్నాడు.
ఫార్టీ రూపీస్. అక్కడ ఏదో ఒక రాయి ఉండదు పెద్ద రాయి, అక్కడ పోదాము.
చిన్నప్పుడు చూస్తా ఉన్నా ఇదే హిస్టరీ టీవీలో వస్తాను, ఇది కృష్ణ బట్టర్ బాల్ అని చెప్పి. ఇప్పుడైతే లైవ్గా వచ్చి చూసిన. చేపలు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నారు కదా ఇక్కడ.
ఏదో టెంపుల్ ఉంది, అక్కడ పోసి పాత టెంపుల్ ఉండదు,
ఇక్కడైతే ఒక టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ ఒక టెంపుల్ చూసేస్తే అక్కడ కృష్ణ బట్టర్ బాల్ దగ్గరికి అయితే వెళ్దాము. టెంపుల్ని సింగిల్ రాయితో చెక్కేసి ఉంటారు.
ఇక్కడ కూర్చో ఉంటారు.
ఈ కృష్ణ బట్టర్ బాల్ వెయిట్ చూసినట్టయితే రెండు వందల యాభై టన్నులు అయితే ఉంది, ఇరవై ఫీట్లు అయితే ఉంది.
పెద్దగా ఉంది రాయి అయితే. చూడండి ఎంత పెద్దదో.
వీటిలో ఈ రాయిని దోసేదాని కిందకి చాలా ప్రయత్నాలు అయితే చేసినారు, కానీ ఫలించలే వాళ్ళ ప్రయత్నాలు.
అక్కడైతే ఇంగ్లీష్ అమ్మాయిలు కూర్చున్నారు. అక్కడ చూడండి గైస్, రెండు రాయలు ఇక్కడ చూడండి, ఒక మేక పైన.
ఇక్కడ చూసినట్టయితే గోట్ అయితే ఉంది సింగిల్ గా, గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ నా ఐడల్ క్రిస్టియానో రొనాల్డో.
అదైతే సబ్స్క్రైబ్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయదు మీరు.
మేకలు ఏం చేస్తున్నారు అంటే మేత మేస్తున్నాయి, మేకలు మేపే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడి నుంచి అయితే అన్ని చుక్కలే కనబడినాయి, అన్ని అస్సాంలో ఇంకా నాకు ఎండ ఘోరంగా ఉందని చెప్పి అవగారి దగ్గర వెళ్ళి ఒక సోడా కూడా వేసి వచ్చిన.
ఓ బ్రదర్, మహాబలి ఫోర్ట్ టెంపుల్ ఇక్కడైతే పోవాలి.
ఇక్కడి నుంచి అయితే అడ్వెంచర్లు అడ్వెంచర్లు భయంకరంగా అయితే ఉన్నాయి. రాయలు కూడా అడవి మారు కూడా చూసేదానికి. ఈ పొదల్లో నుంచే నేరుగా పోవాలా, అక్కడ పోతే మనకి రాయి గోపురం అనేది కనబడుతుంది. ఈ మహాబలిపురానికి ఇంకొక పాత పేరు వచ్చి మమనాపురము.
నాలుగు స్తంభాలతో టెంపుల్ మాదిరి ఉంది
రాయి గోపురం చూస్తా ఉంటే ఇంకా చెక్కు చెదరకుండా నీట్గా అయితే ఉంది చూసేదానికి కూడా. రాయి గోపురం గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇచ్చుండారు.
చూడండి. సర్వే ఆఫ్ ఇండియా అని ఉంది.
తమిళ్లో ఉంది, అట్లాగే హిందీలో, ఇంగ్లీష్లో ఉంది.
గోపురం అంట.
సిగరెట్లు చెత్త ఏమి వేయకూడదని ఉంది, కానీ వీళ్ళు అన్నీ చేస్తారు ఆపోజిట్.
స్ట్రక్చర్ ప్రిపేర్ చేసిన
రాయి గోపురాన్ని టెంపుల్ గేట్ టవర్ అంటారు, కానీ ఇది ఫినిష్ చేయలేదు పూర్తిగా.
ఇదంతా అయిపోయింది.
చూడండి, ఒక రాతి పైన అయితే దేవతల బొమ్మలు ఎంత చక్కగా అయితే చెక్కుండారు. ఇప్పుడే కొత్తగా కట్టినట్టుండా చూసేదానికి కూడా అంత చక్కగా అయితే ఉండాలి చూసేదానికి కూడా వివో.
ఎంత బాగా చెక్కిండారో రాక్స్.
సరే మరి ఇక్కడ నుంచి పోతాము, వేరే చోటకైతే వెళ్తా ఉంటాము. ఇక్కడ చూసినట్టయితే పెద్ద కొండ అయితే ఉంది, చాలా జాగ్రత్తగా అయితే ఎక్కాల. కింద జారినాం అనుకో ఇంకా అస్సామే డైరెక్ట్ ఫ్రీ టికెట్. ఇక్కడ నుంచి జారి వెళ్తాం ఫ్రీ టికెట్ అని చెప్పే తిరిగి రామంగా మళ్ళీ. అందుకనే జాగ్రత్తగా పోవాలా.
టెంపుల్ ఉతికేసినట్టే బీచ్ చూడండి, సెంటర్లో ఉంది మనకి.
ఇక్కడ చూడండి ఎంత డేంజర్గా ఉందో ప్లేస్. ఇక్కడ నుంచి అయితే మొత్తం వ్యూ కనబడుతుంది మహాబలిపురము.
అక్కడైతే చేపలు పడుతుంది.
ఏడు ఎనిమిది శతాబ్దంలో అయితే పల్లవ డైనెస్టీ వాళ్ళు అయితే కట్టింది ఇదంతా.
అక్కడైతే
ఇంకా చిక్కు చెదరకుండా అయితే ఉంది. ఇక్కడ నుంచి జాగ్రత్త అస్సామే ఇంకా జాగ్రత్తగా అయితే వచ్చేసి నేను అట్లా అట్లా ఇక్కడ నుంచి అయితే పోతా ఉంటాం ఇంకా ముందరికి.
గాయస్ జాగ్రత్త, గాయస్ జాగ్రత్త ఉండు, జాగ్రత్తగా పోవాలా.
ఆడి ఆప అస్సాం పంపిస్తుందో, యాడి ఎలుగు బంటు వచ్చి అస్సాం పంపిస్తుందో అని ఉండదు.
దాని పైకి ఎక్కేస్తున్నారు.
వీళ్ళు చూడండి పైకి ఎక్కి కూర్చునేస్తుంటారు. ఇక్కడ నేరుగా కనబడుతున్నారు చూడండి, అది వచ్చి ఓంకారేశ్వర టెంపుల్ అంటారు.
లైట్ హౌస్ ఉంటుంది ఒక కొండ కట్టి
ఈ పక్క లైట్ హౌస్ కూడా ఉండదు. ఒక చేత్తో వీడియో తీస్తా మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా పోతా ఉంటా, ఎంతో కొంత మీకు నచ్చిందని ఆశిస్తుండా.
జాగ్రత్తగా దాటుకోవాలి వాటర్.
అమ్మ అట్లాగే వీడియో ఎలా ఉందో మర్చిపోకుండా కమెంట్ చేసి వీడియోకి అయితే లైక్ చేయండి.
వెనక్కి అయితే కొంచెం కనబడుతుంది.
జస్ట్ మిస్ డైరెక్ట్ అస్సాంకి వెళ్ళి ఉంటా, అంత ఫాస్ట్గా అయితే స్కిడ్ అయిపోయినా ముందరికైతే. వెళ్ళే కొందికి అడ్వెంచర్స్ వస్తుంది ఇక్కడ ప్లేస్ మొత్తం భలే ఉంది. కరెక్ట్గా పోవాలి ఈ పక్క చూడండి, మనమే నీడ కనబడతాం చూడండి, దిగుతా ఉంటాం. ఇప్పుడు ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ తీసేస్తుంటారు, పొదల కాడ చెట్ల కాడ ఆడంటే ఆడ. ఎక్కడే రక్త పింజారి గోడు ఉన్నాడు, ఎక్కడే ఆ బండి గోడు ఉన్నాడో తెలియదు అస్సాం పంపించేదానికి.
నేను కూడా
రక్త పింజారి గోడు ఎక్కడ పడితే అక్కడ ఉంటాడో చూసిపోవాలా, లేకపోతే అయిపోతుంది అస్సామే మనకి.
ఈ మార్గం ఉంది. అదే ఏందో ఈ మార్గం ఉంది స్వామి.
రక్త పింజారి గోడు కూడా ఇంకా ముద్దు పెట్టినాడు అనుకో డైరెక్ట్ అస్సామే, రిటర్న్ టికెట్ కూడా ఉండదు.
పోయే కొందికి అడ్వెంచర్ గానే ఉంటుంది. ఇక్కడ చూడండి స్లైట్గా అయితే ఉంది రాయి కూడా. ఇక్కడ నుంచి దిగదామని చెప్పా, నేను పోయింటి అస్సాంకి జారిపోయినా ముందర అయితే పడిపోయి ఉంటా. అమ్మ మీరు నాకు ఎవరైనా సపోర్ట్ చేయాలంటే జాయిన్ మెంబర్షిప్ తీసుకోండి, అట్లాగే సూపర్ చార్జెస్ కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్ దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎలాగలాగా వచ్చేసినాము. ఇక్కడ చూసినట్టయితే ఇంకా లైట్ హౌస్ అయితే కనబడుతుంది. అట్లాగే ఇక్కడ ఓంకారేశ్వర టెంపుల్ కూడా కనబడుతుంది. అందరూ వెళ్ళిపోయారు, అందరూ చాలా ఈజీగా అయితే వెళ్ళిపోయినారు. కానీ ఇక్కడ వీడియో తీస్తున్నారు కదా మీకు చూపించాలనే. పొదలు అయితే చాలా ఉన్నాయి, పొదల్లో దూరు దూరు పోతూ ఉంటాము. చూడండి ఇంకో పొద అయితే వచ్చింది ఇక్కడ.
దీని పైకి వెళ్తే ఇంకో టెంపుల్ ఉంది అక్కడ.
పొదల లోపల వెళ్తేనే కదా మనకి స్వర్గం కనబడేది. లైట్ హౌస్ కాడికి అయితే వచ్చేసినాము. మీకు ఈ వీడియో నచ్చిన నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.
లైట్ హౌస్.